ఈ ప్రపంచంలో జరిగే అనేక విచిత్రమైన సంఘటనలకు సైన్స్ సమాధానం చెప్పలేదు. ఇటీవల కాలంలో సైన్స్ని సవాలు చేస్తూ అనేక సంఘటనలు వెలుగు చూస్తున్నాయి. అలాంటి వాటిలో ఒకటి నిత్య అనే 5 సంవత్సరాల ఆడపిల్ల ఉదంతం. 2011వ సంవత్సరంలో నవంబర్ నెలలో TV5 అనే ఛానల్లో ఈ అద్భుత సంఘటన ప్రదర్శించడం జరిగింది. కరీంనగర్లోని నిత్య అనే ఒక 5 సంవత్సరాల అమ్మాయికి కంటి నుండి శనగ గింజల పరిమాణంలో ఉండే రాళ్లు వస్తున్నాయి. ఆ రాళ్లు ఎక్కడ తయారవుతున్నాయి? తయారైన రాళ్లు కంట్లోకి ఎలా ప్రవేశిస్తున్నాయి? ఇలాంటి ప్రశ్నలకు ప్రముఖ డాక్టర్లు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే కళ్ల వెంట రాళ్లు ఊరుతున్నాయి. ఆ అమ్మాయి కళ్ల నుండి రోజుకి దాదాపు 20 రాళ్లు బయటపడుతున్నాయి. సాధారణంగా మూత్రపిండాల్లో నిలవ ఉండిపోయిన రకరకాల రసాయనాలు గడ్డకట్టి రాళ్లుగా మారటం జరుగుతూ ఉంటుంది. అయితే ఏమాత్రం ఖాళీ లేని కంటి లోపల భాగంలో రాళ్లు ఎలా చేరుతున్నాయి అన్న విషయానికి సైన్స్ ఇప్పటి వరకు సమాధానం చెప్పలేకపోయింది. ఈ విషయం గురించి జగిత్యాలకు చెందిన ఒక మంత్రగాడిని ప్రశ్నించినప్పుడు ఒక ఆశ్చర్యకరమైన వాస్తవం బయటపడింది. అదేంటంటే తంత్రశాస్త్రంలో బాగా పరిచయం ఉన్న వారికి కూడా తెలియని ఒక క్షుద్ర శక్తి ఉంది. దాని పేరు ఊర్వశి. ఆ శక్తిని తాంత్రిక ప్రక్రియల ద్వారా ఎవరిపైన అయినా ప్రయోగిస్తే వాళ్ల కళ్లల్లోంచి చెవుల్లోంచి రాళ్లు రావడం జరుగుతుంది. మనుషుల్ని చంపకుండా కేవలం భయపెట్టడం కోసం ఇలాంటి తాంత్రిక ప్రయోగాలు జరుగుతాయి. అయితే ఊర్వశి అనే క్షుద్రశక్తిని దారుణమైన మరణాన్ని కలిగించే శక్తి కూడా ఉపయోగించే అవకాశం ఉంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.